సింగరేణిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా పిలుస్తున్న నర్సరీ, పార్కులు, గార్డెన్స్ టెండర్లకు ఫారెస్ట్ పనులు నిర్వహించిన ఏజెన్సీలను మాత్రమే అనుమతించాలని Singareni forest development contractor association అధ్యక్షుడు సుంకర విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. ఎయిటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విజయ్ కుమార్ మాట్లాడుతూ, సింగరేణి వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నర్సరీలు, పార్కుల నిర్వహణ టెండర్లకు ఆసక్తి గల బిల్డర్స్ ను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. నర్సరీ నిర్వహణ టెండర్లలో నర్సరీలలో పనిచేస్తున్న కార్మికులకు సీఎంపీఎఫ్ బోనస్ తో కూడిన కనీస వేతనాలు ఇవ్వాలనే నిబంధనలతో పిలిచారని, అయితే టెండర్ ఎస్టిమేట్ లో సీఎంపీఎఫ్ బోనస్ ఎంత మందికి అమలు చేయాలనే విషయం కానీ దానికి సంబంధించిన బడ్జెట్ కానీ పొందుపరచలేదని సూచించారు. ఇలాగే పనులు నిర్వహిస్తే వారికి ఆర్థిక పరమైన నష్టం జరుగుతుందని అన్నారు. ఫారెస్ట్ పనుల నిర్వహణలో అనుభవం లేని కారణంగా అనేక పార్కులు, ఉద్యానవనాలు, నర్సరీల నిర్వహణ పనులు అధ్వానంగా మారే అవకాశాలు ఉన్నాయని సూచించారు. గత ముప్పై సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ని నమ్ముకొని ఫారెస్ట్ పనులు నిర్వహిస్తూ తమ కుటుంబాలను పోషించుకుంటున్న అనేక మంది సీనియర్ ఫారెస్ట్ కాంట్రాక్టర్లకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యాజమాన్యం పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు.
సింగరేణి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కార్పొరేట్ యాజమాన్యం గత డిసెంబర్లో పిలవాల్సిన నర్సరీ టెండర్లను ఫిబ్రవరి చివరి వరకు వచ్చినా కూడా పిలవకుండా జాప్యం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సీజన్లో జనవరిలో పిలిచి టెండరు మొక్కలను పెంచితే తప్ప నెక్స్ట్ జూన్ జూలైలో ప్లాంటింగ్ మొక్కలు అందుబాటులో ఉండవు. కాబట్టి రాబోయే ఈ సంవత్సరం మొక్కలు ఈ సింగరేణి వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ప్లాంటింగ్ పనులు జరిగే అవకాశం లేదు. దీనికి కార్పొరేట్ ఫారెస్ట్ యాజమాన్యం పూర్తి బాధ్యత వహించాలని చెప్పి సింగరేణి ఫారెస్ట్ కాంట్రాక్ట్ అసోసియేషన్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నర్సరీలో ఏదైతే యాజమాన్యం ఇటీవల కొన్ని ఏరియాలో పిలిచినటువంటి టెండర్ల లోపల నర్సరీలో పనిచేసే వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, సీఎంపీఎఫ్ అమలు చేయాలని, బోనస్ అమలు చేయాలని చెప్పి ఎన్ఐట్లో పెట్టడం జరిగింది. కానీ అట్టి దానికి సంబంధించినటువంటి బడ్జెట్, దానికి సంబంధించిన రూపాయలు ఎస్టిమేట్ లో పొందుపరచలేదు. కేవలం కాంట్రాక్టర్లే తమ జేబు నుంచి చెల్లించాలనే విధంగా యాజమాన్యం చూడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా యాజమాన్యం ఇటువంటి కరెక్షన్స్ మొత్తం ఈ తప్పులను ఎస్టిమేట్ సరిదిద్ది ఎక్స్పీరియన్స్ గల పార్క్స్, గార్డెన్స్ మరియు నర్సరీలను ఏదైతే అనుభవం ఉన్న గుత్తదారులకు మాత్రమే అనుమతించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సకాలంలో వెంటనే అన్ని ఏరియాల్లో కూడా నర్సరీ టెండర్ పిలవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో వంగ వీరస్వామి, మారుతి శ్రీనివాసరావు, గుడి నారాయణరెడ్డి, అన్నం రమేష్, సాదిరెడ్డి సదానందం, పిట్టల శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.